ఓం శ్రీకృష్ణాయ నమః. చైతన్య మహాభారతము మొదటి పర్వము, ఆది పర్వము. ఆజ్యం అగ్నిని ఆర్పలేదు. యయాతి రాజధాని చేరాడు. వృద్ధాప్యాన్ని భరించలేకపోతున్నాడు. తనలో కామాగ్ని మహోజ్వలంగా రగుల్కొంటోంది. యవన భోగాలను పూర్ణంగా అనుభవించలేకపోయాను అని వ్యధ చెందుతున్న యయాతి తన జ్యేష్ఠపుత్రుడైన యదువును పిలిచాడు. కుమార, శుక్రుని శాపం వల్ల నాకు వార్ధక్యం ప్రాప్తించింది. నీ యవనాన్ని నాకివ్వు. కొంతకాలం భోగాలతో తృప్తి చెంది ఆ తరువాత నీ యవనాన్ని నీకు తిరిగి ఇచ్చి నా వృద్ధాప్యాన్ని తిరిగి పొందుతాను అన్నాడు యయాతి మహారాజు. నాన్న, క్షమించండి. వృద్ధాప్యం అనేది భయంకరమైనది. వార్ధక్యంలో సుఖాలు లేకపోవటమే గాక విశేషంగా బాధల్ని అనుభవించవలసి వస్తుంది. ముసలి వాళ్ళు అందరికీ చులకనే. వృద్ధుల్ని స్త్రీలు ఇష్టపడరు, సరికదా సేవకులు కూడా గౌరవించరు. అట్టి వృద్ధాప్యాన్ని నేను స్వీకరించలేను. నా సోదరుల్లో మరెవరినైనా అడగండి అన్నాడు యదువు. యయాతి తుర్వసుడు అనే మరొక కుమారుని పిలిచి అడిగాడు. నాన్న, ముసలితనంలో ఎవ్వరూ సుఖించలేరు. బలం తగ్గుతూ ఉంటుంది, రూపం మారుతూ ఉంటుంది. అట్టి వృద్ధాప్యాన్ని నేను స్వీకరించలేను అన్నాడు. తరువాత శర్మిష్ఠ కుమారుడైన ద్రుహ్యుని పిలిచి అడిగాడు యయాతి. నాన్న, నేను రాజకుమారుడనైనా ఏమి ప్రయోజనం? రాజభోగాలను అనుభవించుటకు ఉపకరించని వృద్ధాప్యం నాకెందుకు అన్నాడు. ఆ తరువాత అనువు అనే పుత్రుని పిలిచి అడిగితే అతడు తిరస్కరించాడు. చివరగా కనిష్ఠుడైన పూరువుని పిలిచి తన కోరికను తెలిపాడు. వయసులో కనిష్ఠుడైన స్వభావములో వరిష్ఠుడైన పూరువుడు తండ్రి ఆజ్ఞానుసారం వృద్ధాప్యాన్ని స్వీకరించుటకు అంగీకరించాడు. యయాతి ఆనందాతిశయంతో పూరువుని ఆలింగనం చేసుకున్నాడు. వెంటనే యయాతి యవనాన్ని పొందగా పూరువుడు వృద్ధాప్యాన్ని పొందాడు. కుమారును ఆశీర్వదించాడు యయాతి. యౌవనవంతుడైన యయాతి స్వతంత్రంగా చరించి భోగాలను అనుభవించాడు. కుబేరవనములో విశ్వాసి అనే అప్సరసతో చరించి విశేష భోగానుభవం పొందాడు. భోగానుభవంలో యయాతికి నిరాశ జనించింది, వైరాగ్యం స్ఫురించింది. యయాతి పూరుని పిలిచాడు. కుమారా, నేను భోగాలన్నీ అనుభవించాను, కానీ తృప్తి కలగలేదు. సిరి సంపదలు సౌకర్యాలను ఇస్తాయే గాని సుఖాన్ని ప్రసాదించలేవు. విషయోపభోగాలు అనుభవించే కొద్దీ వేగాన్ని పుంజుకుంటాయే గాని శాంతించవు. నజాతు కామః కామానాం యోగేన శామ్యతి అవిషా కృష్ణవర్త్మేవా భూయ ఏవాభివర్ధతే. కుమారా, ఆజ్యం పోస్తూ ఉంటే అగ్ని ఎలా చల్లారదో, అనుభవిస్తూ ఉంటే భోగలాలసత్వం కూడా పెరుగుతుందే గాని తరగదు. వృద్ధాప్యం దాపరించిన ఆశ మనిషిని పట్టి పీడిస్తూనే ఉంటుంది. ఆశను జయించిన వాడు అవనిని జయించగలడు. పుత్ర, నా యవనాన్ని కాదు, నీ యవనాన్ని తిరిగి నీకు ఇస్తున్నాను. నేను అరణ్యాలకు వెళ్ళి తపస్సును కొనసాగిస్తాను, పరమాత్మను సేవించుకుంటాను. నా సర్వరాజ్యాధికారాలు ఇక నీవే అని పలికి తన వృద్ధాప్యాన్ని తిరిగి పొంది పూరునకు రాజ్యాభిషేకం చేశాడు యయాతి మహారాజు. ఆ తరువాత తపోదీక్ష వహించి అరణ్యాలకు వెళ్ళాడు. యయాతి కుమారులలో యదువు సంతానమే యాదవులు, తుర్వసుని సంతానమే యవనులు, ద్రుహ్యుని సంతానము భోజులు, అనువు సంతానము మ్లేచ్ఛులు, పూర్వుని సంతతియే పౌరవులు. ఆ పౌరవంశమే కౌరవ వంశము, అదే కురువంశము. జనమేజయ మహారాజా, నీవు ఆ పౌరవ వంశీయుడవు. నీ రాజ్యపాలనలో జనులు సుఖశాంతులను పొంది సుఖించెదరుగాక అని వైశంపాయనుడు జనమేజయుని ఆశీర్వదించాడని సూత మహర్షి నైమిషారణ్యంలో శౌనకాది మునులకు చెబుతున్నాడు. పురువంశములో పరమ తేజోరూపులు, శీల సుగుణవంతులు ఎందరో ప్రభువులు సదాచార సంపన్నులై పురువంశాన్ని వృద్ధి చేశారు. వీరిలో దుష్యంతుడు ఒకడు. దుష్యంతునికి శకుంతల వల్ల భరతుడు జన్మించాడు. భరతుని వలన భరత వంశం ప్రసిద్ధి పొందింది.